అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో పల్లీలు nuvvulu వేసి బెల్లంతో ఉంటలు అయితే చేశానండి. లడ్లు అయితే చేశాను చూడండి. పల్లి nuvvulaundalu అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా కమ్మగా ఉంటాయండి ఈ లడ్డూలు అయితే. ఇంకా ప్రోటీన్ తక్కువ ఉన్న వాళ్ళు, రక్తం తక్కువ ఉన్న వాళ్ళు ఇలా పల్లీలు వేసుకొని, బెల్లం వేసుకొని, nuvvulu వేసుకొని తింటూ ఉంటే రక్తంని చాలా బాగా వస్తుందండి. అలాగే మనకు ప్రోటీన్కు అలాగే నడుములకు బలాన్ని అయితే ఇస్తాయండి. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ నేను nuvvulu అయితే ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. రెండు వందల గ్రాములు అయితే nuvvulu అయితే తెప్పించాను. అలాగే రెండు వందల గ్రాములు పల్లీలు అయితే తెప్పించానండి. ఇంకా రెండు కలిపి ఇంకా నేనైతే మిక్సీకి అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ nuvvulu అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో గలీజ్ అయితే ఏం లేదు, రాళ్ళు ఇసుక అలాంటివి ఏం లేదండి. మట్టి గుదిమి లేదండి. చాలా నీట్గా ఉంది. nuvvulu అయితే చాలా నీట్గా ఉన్నాయండి. అయినా సరే ఒకసారి చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా మనకు ఎలా అయినా ఫ్రెష్గా చేసుకుంటేనే కదా బాగుంటాయి, అందుకని చెప్పేసి చేశానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి, బెల్లం అయితే దంచుతున్నానండి. బెల్లముని బాగా మెత్తగా దంచుకుంటే మనకు మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా అయిపోతుందండి. ఈ విధంగా మెత్తగా బెల్లం అయితే దంచుకుంటున్నా చూడండి. ఈ బెల్లము ఒక హాఫ్ కిలో అయితే ఉంటుందండి. ఐదు వందల గ్రాములు అయితే ఉంటుంది. ఈ విధంగా బాగా మెత్తగా దంచుకోవాలండి. నైట్ టైం చేశానండి నేను, అందుకనే కొంచెం లైటింగ్ అలా తక్కువ ఉంది. ఇంకా దంచిన తర్వాత నేను బాక్స్కి అయితే వేస్తున్నా చూడండి. కావాల్సినంత తీసుకొని నేను సరిపోయేమైనా తీసుకొని మొత్తం బాక్స్కి అయితే వేసానండి. ఇంకా తర్వాత వచ్చేసి కొబ్బరి అయితే తీసుకున్నానండి. నల్ల నల్ల చిప్ప అంటారు కదా, ఏమంటారో నల్ల చిప్ప అంటారు కదా, ఆ కొబ్బరి అయితే తీసుకున్నానండి. తీసుకుని ఇలా తురుముతున్నా చూడండి. కొబ్బరి తురుము అయితే చేస్తున్నానండి. ఈ కొబ్బరి తురుము చేసుకుని మనము nuvvulaundalu చుట్టేటప్పుడు వేసుకుంటే ఈ కొబ్బరి తగులుతూ ఉంటే పంటికి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఇంకా తర్వాతకు వచ్చేసి కొబ్బరి తురిమిన తర్వాత ఇంకా నువ్వులు అయితే ఎంచుతున్నానండి. ఈ నువ్వులు అయితే చిన్న మంట పెట్టుకొని బాగా కలుపుతూ, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూనే మనము నువ్వులు అయితే వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది, ఒక మాడిపోయినట్టు ఉంటుందండి. మనం నిలబెట్టుకోకుండా కలుపుతూనే వేయించుకోవాలండి. చిన్న మంట పెట్టుకొని వేయించుకుంటేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా పక్కకైతే తీస్తున్నానండి. ఈ విధంగా పక్కకు తీసుకొని ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుంటానండి. పల్లీలు కొని మనము చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలండి. కొంచెం లేట్ అయినా సరే మనము చిన్న మంట మీద వేయించుకుంటేనే ఈ టేస్ట్ అనేది బాగుంటుందండి. మనం ఎక్కువ మంట పెట్టేసి వేయించుకుంటే అవి పైన ఒక్కటి మనకు ఏగిపోతాయి, కానీ లోపల అలాగే పచ్చిగా ఉంటాయండి. చిన్న మంట పెట్టి మనం వేయించుకుంటే చాలా కమ్మగా వస్తాయండి లడ్డూలు అయితే. ఇంకా ఇప్పుడైతే చూడండి, కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు వేసి నేను రెండు మాటలుగా అయితే తిప్పానండి. మిక్సీ గిన్నెలోకి రెండు రెండు సార్లుగా అయితే వేసానండి. కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు వేసి ఫస్ట్ మనము ఈ రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. తేమ ఉందేమో అని మిక్సీ గిన్నె మూతకు తేమ ఉందేమో అని చూస్తున్నానండి. తేమ లేకుండా చూసుకోండి. ఇంకా ఈ ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మిక్సీ గిన్నెకు కదిలియాలండి. లేదంటే మనకు ఇంకా ఆయిల్ వస్తుంది కదా, నువ్వుల్లో నుంచి అలాగే పల్లీల్లో నుంచి ఆయిల్ వస్తుంది. ఇంకా కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత అంటుకుంటూ ఉంటుంది మిక్సీ గిన్నెకు. అందుకని మిక్సీ గిన్నె కదిలిస్తూ మనం తిప్పుకోవాలండి. అలా తిప్పుకున్న తర్వాత మెత్తగా ఇంకా తగినంత బెల్లం అయితే వేసుకోవాలండి. చూసి బెల్లం అయితే వేసుకోవాలండి. ఇంకా బెల్లం వేసి బాగా తిప్పాలండి. ఈ విధంగా మెత్తగా తిప్పుకోవాలండి. మిక్సీ గిన్నెను కదిలిస్తూ తిప్పుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. కానీ ఇప్పుడు రోట్లో దంచాలంటే మనకు ఈ మిక్సీలో వచ్చినప్పటి నుంచి రోట్లో అస్సలు రోట్లో దంచలేకుండా మిక్సీకే వేసుకుంటున్నాం కదా. రోట్లో దంచితే ఇంకా కమ్మగా ఉంటాయండి. ఈ విధంగా చూడండి, ఇంకా రెండోసారి కొని తిప్పేస్తున్నానండి.
ఇప్పుడు నాకు బెల్లానికి నువ్వులకు మొత్తం కలిపి నూట పది రూపాయలు అయిందండి. కానీ పెద్ద పెద్ద లడ్లు అయితే పదహైదు లడ్లు వచ్చాయండి. ఇవే మనం బయట కొనాలంటే దగ్గర దగ్గర మనకు రెండు వందలు మూడు రెండు వందలు కాదండి, మూడు వందలకు పైగే అవుతుందండి. ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనము ఎలాంటి కల్తీ లేకుండా ఇంట్లో చేసుకుంటే మన ఆరోగ్యానికి గుని చాలా మంచిదండి. పిల్లలకు గుని పెట్టామంటే ఇంకా ఆడపిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఎవరైనా సరే అండి తినచ్చు. వాళ్ళకు గుని బాగా ప్రోటీన్ అనేది అందుతుందండి. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే ఇలాచి ఒక నాలుగు ఇలాచి అయితే దంచి వేసానండి. ఇంకా ఈ విధంగా రెండోసారి గుని మిక్సీకి అయితే వేస్తున్నా చూడండి. ఈ విధంగా మిక్సీ గిన్నెను కదిలిస్తూ వేసుకోవాలండి. అప్పుడే మనకు గిన్నెకు అంటుకోకుండా ఉంటుందండి. చూడండి ఎంత ఉందో మనకు ఆయిల్ వచ్చి మొత్తము అలా ఉంటలు ఉంట మాదిరి అయిపోతుంది. కాబట్టి మనం మిక్సీ గిన్నె అనేది కదిలిస్తూ తిప్పుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, తురిమి పెట్టిన కొబ్బరి అయితే కొంచెం వేసానండి. తురుము వచ్చేసి కొబ్బరి తురుము కొంచెం వేసి ఇంకా లడ్లు అయితే చుడుతున్నానండి. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో అయితే లడ్లు చుట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆయిల్ అయితే బాగుందండి. ఇందులో లడ్లుని చాలా బాగా వచ్చాయండి. ఇంకా నేను కొంచెం పక్కకు కొబ్బరి తురుము పక్కకు అయితే కొంచెం తీసానండి. ఇంకా ఇలా ఈ విధంగా నేను కొద్దిగా పైన ఇలా అద్ది లడ్డు చుట్టిన తర్వాత కొబ్బరి కొబ్బరి తురుము కొంచెం అద్ది పెడుతున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా మనము చేసి పెడితే. మా పిల్లోడైతే ఒక పక్క నేను చేస్తుంటే ఒక పక్క అమ్మ నాకు ఇవ్వవా నాకు ఇవ్వవా అంటున్నాడు. చూడండి, మొత్తం లడ్లు అయితే చుట్టేసానండి. పదహైదు లడ్లు అయితే వచ్చాయండి. చూడండి ఎంత పెద్ద సైజులో మనకు ఎంత పెద్దగా మనకు ఈ సైజులో మనం ఇవే లడ్లు బయట కొనాలంటే మూడు వందలు నాలుగు వందలు లేనిది రావండి. ఎంత ఉందో నాకైతే కరెక్ట్గా తెలియదు కానీ మనకు అస్సలు రావండి. నూట పది రూపాయల ఖర్చుకు మనం కొంచెం టైం అంతే కదా, ఇంట్లో చేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. సూపర్గా ఉన్నాయండి.